ఎలా ఉంది మూవీ రీ రిలీజ్ ఎలా?
రీ రిలీజ్ అనే మాట అనొద్దన్న.
ఉమ్,
ఇది ఒక సినిమా వస్తుందని మాలాంటి కొన్ని వందల మంది ఫ్యాన్స్ కసిగా రిలీజ్ చేసుకున్న సినిమా ఇది, ఫ్యాక్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
థియేటర్లో కళ్యాణ్ బాబు గారిని చూస్తున్నాం చూస్తున్నాం ఎన్ని సంవత్సరాలైనా చూస్తూనే ఉంటాం. ఆయన మీద ఉన్న ప్రేమ ఇంచు కూడా మారదు, తరగదు, పెరుగుతుంది తప్ప. ఇంకొకటి, ఇది ఆయన మెయిన్గా ఆ టైంలో తీసిన సినిమా అయినా ఇప్పుడున్న రాజకీయాలు ఈ పాలిటిక్స్కి ఎగ్జాక్ట్గా అద్దం పడుతుందన్న. ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క ఇష్యూ గురించి కావచ్చు, ప్రతి దాని గురించి ఎగ్జాక్ట్గా డీటెయిల్డ్గా చెప్పాడు. ఎందుకంటే ఒక మీడియా అనేది ఎవరికో ఎవరి కోసమో పనిచేయడం జరుగుతుంది. అలా కాకుండా నిజం చూపిస్తే రాష్ట్రాలు రాజకీయాలు బాగుపడతాయి అనేది సినిమాలో చూపించడం జరిగింది. అది ఎగ్జాక్ట్గా జరుగుతుంది. ఏంటంటే డబ్బులు ఉన్న ప్రతి ఒక్కడు మీడియా పెట్టేస్తాడు, వాళ్ళకి సపోర్ట్ చేసుకొని పొలిటిక్స్లో అది మంచి కావచ్చు చెడు కావచ్చు, పాజిటివ్గా చూపించుకుంటారు, భజన చేయించుకుంటారు. ఇలా అయిపోయింది. అసలు ఆ జర్నలిజం అనే మాటే ఎగిరిపోయింది అని నాకు అనిపిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. చాలా తక్కువ మంది జర్నలిస్టులు మాత్రమే నిజాయితీగా ఉన్నారు. ఎక్కడ చూస్తున్నామన్నా ఎక్కడో జరిగిన న్యూస్ని కప్పిపెట్టడానికి ఎక్కడో ఒక కొత్త న్యూస్ని ప్రేరేపిస్తున్నారు. అలా జరుగుతుంది ప్రజెంట్ మీడియాలో. బట్ ఇవన్నీ మానేసి మన రాష్ట్రం దేశం గురించి ఆలోచించండి అనేది ఈ సినిమాలో చూపించడం జరిగింది. మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది మీలాంటి నాలాంటి సోమరపోతులకి సినిమాలో ఒకటే డైలాగ్ అన్న. ఎందుకంటే చేతగా చేతయి కూడా చేయని వాడితే తప్పు, చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చుంటావా అనుభవించాల్సిందే అనేది అయితే చెప్పడం జరిగింది. నాకు ఇది ఈ పాయింట్ అనేది బాగా అనిపించింది. ఎందుకంటే చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయ్యుండి థియేటర్కి వస్తాడు, చొక్కాయలు చించుకుంటాడు, గట్టి గట్టిగా అరుస్తాడు, కానీ ఓటు ఏ అంటే మా కులం కాదు, మా మతం కాదు, లేదు మా అయ్య ఒప్పుకోడు, మా అమ్మ ఒప్పుకోదు, ఇలా చెప్తాడు. అది వదిలేయండి. నమ్మితే ఎవరికైనా, not only Pawan Kalyan, ఏ నాయకుడికైనా మీకు మంచి చేస్తాడని మీ మనసు కనిపిస్తే ఓటేయండి, గెలిపించండి, మన తలరాతలు మార్చుకోండి. ఎందుకంటే మన మీరు నేను ఎవరైనా అట్లీస్ట్ జాబ్ చేయాలన్నా చదువుకోవాలన్నా ఒక మంచి రాజకీయ నాయకుడు ఉండాలి. వాడి నీకు పది రూపాయలు ఇచ్చి వంద కోట్లు తీసుకెళ్తే ఎప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది? ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయన్న. బట్ దయచేసి సినిమాకి సినిమాలు చూడడమే కాదు, మీకు నిజంగా ఆయన మీద ప్రేమ ఉంటే దయచేసి అందరూ ఓటేయండి, ఆయన్ని గెలిపించండి. Thank you.